ఇందూరులో ఈసారి బిగ్ ఫైట్ వచ్చే అవకాశం ఉంది. దీంట్లో ప్రధానంగా బీజేపీ కాంగ్రెస్ మధ్య పోటీ ఉంది. గత ఎన్నికల్లో కేసీఆర్ బిడ్డ కవిత పోటీ చేసింది, ఆడ తుక్కు తుక్కుగా ఓడిపోయింది. ఒక సీఎం బిడ్డగా, ముఖ్యమంత్రి బిడ్డగా పోటీ చేసింది ఆమె తుక్కు తుక్కుగా ఓడిపోయింది. అక్కడ అరవింద్ బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన బిడ్డ, మున్నూరు కాపు బిడ్డ కేసీఆర్ని, కేసీఆర్ బిడ్డని వీళ్ళ గొప్పతనాన్ని మొత్తాన్ని తుత్తునీళ్ళు చేయడం జరిగింది. కేసీఆర్ బిడ్డను ఓడించడం జరిగింది. ఈసారి పోటీ చేస్తామంటే నై నై అంటుంది. నిన్న మొన్నటి వరకు అంటే అసెంబ్లీ ఎన్నికల కంటే ముందు వరకు అరవింద్ ఓ గుండు, నువ్వు ఏడ పోటీ చేస్తే నేను ఆడికి వచ్చి నిన్ను నేను పోటీ చేసి నిన్ను ఓడించి తీరుతాని సొల్లు కబుర్లు చెప్పింది మన కవితక్క. ఇలా ఢిల్లీ లిక్కర్ స్కామ్ చేసింది, పత్త లేకుండా పోయి దావుకుంది. లిక్కర్ స్కామ్లో విచారణకు రావాలని ఆ కే అది సిఐడి అధికారులు, సంబంధిత ఇన్వెస్టిగేషన్ అధికారులు చెప్తే మాత్రం నేను ఆ మహిళని మహిళని కాబట్టి నా ఇంటి దగ్గరకు వచ్చి మీరు విచారణ చేయాలంటది. మరి మహిళ అయినప్పుడు పోయి లిక్కర్ స్కామ్ ఎందుకు చేసినావు అక్క? వంద కోట్ల లిక్కర్ స్కామ్ చేసి సిగ్గు అనేది లేకుండా ఈ తెలంగాణ మహిళల ఇజ్జత్ మొత్తం నువ్వు తీసినావు కాబట్టి విచారణ కొనిక నీకు సిగ్గు అవుతున్నది అక్క. ఏం పని ఉందక్క నీకు? టీఆర్ఎస్ పార్టీ ఏమైనా అధికారంలో ఉందా? లేదంటే ప్రజలకు ఏమైనా మీరు ఉద్ధరించేది ఉందా? నీకు విచారణ కొనిక ఏమవుతుందక్క? తెలంగాణ ప్రజల ఇజ్జత్ తీసినావు, మహిళల ఇజ్జత్ తీసినావు. ఎందుకనంటే నువ్వు చేసిన స్కామ్ లిక్కర్ మందుల మందుతో నీకేం పని ఉందక్క? ఒక మహిళవు, తెలంగాణ బిడ్డవు, వేరే పని ఏదైనా బిజినెస్ చేసుకుని బతకొచ్చు కదా. మీ నాయన పదేళ్ళు ముఖ్యమంత్రి చేసిండు, ఏదైనా పని చేసుకుని బతకొచ్చు కదా. అయినా కానీ నీకు ఒకసారి ఎంపీని చేసిండు మీ నాయన, ఓసారి ఎమ్మెల్సీని చేసిండు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యా సంస్థలు ఏవైతే ఉన్నాయో లేదంటే ఇతర సంస్థలకు ఏవైతే కోట్లాది రూపాయలు వసూలు చేసినందుకు మీ నాయన అవకాశం ఇచ్చిండు. అవన్నీ అక్రమ వసూలు చేసుకుని దాపెట్టుకుని మంచిగా పక్క దేశాన్ని వారిపోక లిక్కర్ స్కామ్ కూడా చేసి తెలంగాణ మహిళల ఇజ్జత్ మొత్తం తీసి, ఎందుకంటే తెలంగాణ మహిళలు గిట్ల కూడా ఉంటారా అనే కోణంలో దేశ స్థాయిలో మొత్తం. ఇంకా మళ్ళా తప్పు చేసిన విచారణకు తప్పు నీది రైటో, నీది తప్పు చేసినవో తప్పు చేయలేదో విచారణ తేలుతుందంటే మాత్రం నేను మహిళను మహిళను కాబట్టి నేను బయటికి రాలేను, ఇంట్లోకి వచ్చి మాత్రం మా ఇంటికి వచ్చి విచారణ తేలుతాను. మహిళ అయినప్పుడు ఇంట్లో నుంచి బయటికి వెళ్ళినప్పుడు మరి నువ్వు ఎందుకు పోయినావమ్మా? కో ఢిల్లీ దగ్గరికి ఎందుకు పోయినావు? వంద కోట్ల కుంభకోణం ఎందుకు చేసినావు? ఈ అక్రమాలు చేసినావు ఢిల్లీలో. అరవింద్ కేజ్రీవాల్ అనే ముఖ్యమంత్రి పాపం చీపురుకట్ట గుర్తు మీద వచ్చి అవినీతిని చీపురుకట్టతో ఊడుస్తానని చెప్పిన అరవింద్ కేజ్రీవాల్ని అక్రమాల్లో ఇరికిస్తేవి. అరవింద్ కేజ్రీవాల్ ఢిల్లీ ఢిల్లీ లిక్కర్ స్కామ్ చేసినట్టు అరవింద్ కేజ్రీవాల్ని మొత్తం పురిగొలుపుతివి, ఆయనను మారుస్తీవి. అవినీతిని చీపురుకట్టతో ఊడుస్తాను అక్రమాలు చేసినట్టు నువ్వు చెప్పినావంటే నువ్వు తెలంగాణ వీరమహిళవే అక్క నువ్వు. అయితే ఇక్కడ పోటీ చేయడం మాత్రం సపోర్ట్ చేస్తలేదు అక్క. పోయినసారి ఏమో జబ్బాలు తరుచుకుంది, రండి రండి మీ సంగతిని చూస్తున్నది. మూడు నెలల వరకు కూడా, మూడు నెలల కింది వరకు అసెంబ్లీ ఎన్నికల కింది అసెంబ్లీ ఎన్నికలు జరగ ముందు వరకు కూడా బం అరవింద్ గురించి మాట్లాడుతూ అరగుండు నీ సంగతి చూస్తామనే కోణంలో టీఆర్ఎస్ నాయకులు, అరగుండు నీ సంగతి నువ్వు అరవింద్ నువ్వు ఏడికనవో నిన్ను ఓడించి తీరుతా, నిన్ను వెంబడించి తీరుతా, ఉరికిచ్చి ఉరికిచ్చి ఓడగొడతా అని చెప్పింది కవిత. కానీ అరవింద్ అడపోయి నిలబడ్డ కానీ కనీసం వచ్చేటట్లేదు.
కాబట్టి కవిత ఎప్పుడైనా అధికారం ఉందని బల్పు మాటలు మాడితే గిట్టనే అవుతుంది. మీ అయ్యా గట్నే చేసిండు, మీ అయ్యా మీ అన్న అట్నే చేసిండు, మీ బావ అట్నే చేసిండు, నువ్వు కూడా అట్నే చేసినావు, ఇష్టానుసారంగా మాట్లాడినావు. మళ్ళీ సిగ్గు లేకుండా ఓడిపోయి తెలంగాణ ప్రజలు ఓడిపోయి ఓడించినా కానీ సిగ్గు లేకుండా మళ్ళీ వచ్చి ప్రెస్ మీట్లు పెడతారు, మళ్ళీ వచ్చి కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడతారు, మళ్ళీ సిగ్గు లేకుండా బీజేపీల గురించి మాట్లాడతారు. పదేళ్ళు పాలన చేసి తెలంగాణ సర్వనాశనం చేసిన మీరు నీళ్లు నిధులు నియామకాల కోసం ఏర్పడిన తెలంగాణ రాష్ట్రంలో ప్రాజెక్టు ఒకటైనా కట్టిరా? కాళేశ్వరం ఒకటి కట్టిర్రు. దేనికోసం కట్టిర్రు? అక్రమ డబ్బు సంపాదన కోసం. కల్వకుర్తి ఎత్తిపోతల పథకం నలభై ఏళ్ళ క్రింద ప్రారంభమైంది, ఎందుకు సంపూర్ణంగా పూర్తి చేయలేదు? ఈ కల్వకుర్తి ఎత్తిపోతల పథకానికి సంబంధించి భూ నిర్వాసితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి డబ్బులు ఎందుకో ఇయ్యలేదు కవిత. ఎందుకంటే ఇక్కడ మీకు ఈ కాలువను కంప్లీట్ చేస్తే మీకు వచ్చే లాభం లేదు, కాళేశ్వరం కంప్లీట్ చేస్తే లక్షల కోట్ల రూపాయలు సంపాదించుకునే వీలు ఉంటుంది. కాబట్టి దొంగలాగా దోచుకు తినేందుకు డేగలాగా ఆ ప్రాజెక్టును పూర్తి చేసారు. కానీ తెలంగాణ రాష్ట్రంలో నీళ్లు నిధులు నియామకాల కోసం ఎక్కడ కూడా మీరు పనులు చేయలేదు. తెలంగాణ అమరవీరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఆకాంక్షలు నెరవేర్చేందుకు మీరు పని చేయలేదు. తెలంగాణ రాష్ట్రం కోసం ఎన్నికల హామీలు అనేకం ఇచ్చారు. మీ దొంగపాటి కవితక్క ఎడదావుకున్నావు, మళ్ళీ కనిపిస్తలేవు. నిన్న మొన్న ఏనన్నా ఒక దగ్గర కనిపిస్తావు, ప్రెస్ మీట్ పెడతావు, పత్తలకు పోతావు, ఎవరిని పడతానన్న అడ్డగోలుగా మహిళవని చూడకుండా ఇష్టానుసారంగా మాట్లాడతావు. మీ అయ్యా రెండు ఎన్నికల్లో సీఎంగా గెలిచి అనేక హామీలు ఇచ్చిండు. యాభై ఏళ్ళకు పెన్షన్ ఇస్తా, పేదోళ్ళందరికీ రేషన్ కార్డులు ఇస్తా, అదేవిధంగా నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో యువకులు ఎవరైతే ఉన్నారో నిరుద్యోగ భృతి ఇస్తా, డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కట్టిస్తా, ఇందిరమ్మ ఇండ్లు గతంలో కట్టించిన కాంగ్రెస్ పార్టీ డెబ్బై ఇండ్లు, ఆ డెబ్బై ఇండ్లలో అత్త అల్లుడు ఏడేడ వండుకుంటారు, ఒక రూమ్లో ఇద్దరు వండుకోలేరు, అత్త వేరే వండుకోవాలి, అల్లుడు వేరే వండుకోవాలి, సొల్లు కబుర్లు ఇచ్చి చెప్పిర్రు. ఇంటి ముందర పందులు దున్నపోతులు దున్నపోతులు గొర్రెలు రా అన్ని కట్టేయాలి కాబట్టి స్థలం లేదు, మేము డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కట్టిస్తే అన్ని స్థలాలు ఉంటాయి, అత్తాలు కూడా వేరే వేరే దగ్గర అన్ని దగ్గర వండుకోవచ్చు అనుకున్న సొల్లు కబుర్లు చెప్పిన మీరు మీ పార్టీ ఏడవోయి రక్క ఎందుకు పోటీ చేసలేవు? ఈడ ఇందూరులో ఇయ్యాలా ఎక్కడ దావుకున్నావు? ద దమ్ముంటే ఈడొచ్చి పోటీ అయ్యాక మాట్లాడినావు కదా అరవింద్ గురించి ఇన్ని రోజులు, అరవింద్ అనేటువంటి మరి పోటీ చేస్తున్నావు ఎందుకు చేస్తలేవు? ఇక ఇందూరులో ఈసారి బిగ్ ఫైట్, కాంగ్రెస్ బీజేపీ మధ్యనే నువ్వా నేనున్న పోటీ. సై అంటున్న అరవింద్ పోటీకి దూరంగా కవిత, ఎందుకంటే ఓడిపోతుంది ఆడ. కాంగ్రెస్ నుంచి జీవన్ రెడ్డి యాక్టివ్, అభ్యర్థి వెతుకులాటలో బీఆర్ఎస్. ఇక బీజేపీ సిట్టింగ్ స్థానంగా ఉన్న నిజామాబాద్ పై కాంగ్రెస్ కన్నేసింది. కాషాయ పార్టీ నుంచి టికెట్ ఖాయం చేసుకుని ప్రచారంలో దూకుడుగా వెళ్తున్న అరవింద్ కొద్ది రోజులుగా తన హాట్ హాట్ కామెంట్లతో ఇందూరు పాలిటిక్స్ ను హీట్ ఎక్కిస్తున్నారు. గత ప్రత్యర్థి కవిత ఈసారి పోటీకి దూరంగా ఉండడం, అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమితో బీఆర్ఎస్ డీలా పడడం, ఆ పార్టీ నుంచి పోటీకి అభ్యర్థులే కరువైన పరిస్థితుల్లో ఈసారి బీజేపీ కాంగ్రెస్ మధ్య బిగ్ ఫైట్ ఉండే ఛాన్స్ కనిపిస్తుంది. అందుకే ఇందుకు తగ్గట్లే అరవింద్కు ధీటైన అభ్యర్థిని బరిలో దించేందుకు కాంగ్రెస్ కసరత్తు చేస్తుంది. ఈ క్రమంలోనే అధికార పార్టీ నుంచి ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి పేరును హైకమాండ్ సీరియస్ గా పరిశీలిస్తుంది. గెలుపుపై బీజేపీ ధీమా. తెలంగాణ ఏర్పడ్డాక జిల్లాలో రాజకీయ సమీకరణలు మారాయి. అంతకుముందు కాంగ్రెస్ టీడీపీ మధ్య ప్రధాన పోటీ ఉండగా ప్రజలు ఒక్కోసారి ఒక రకమైన తీర్పు ఇచ్చేవారు. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు దాకా రెండు సార్లు కాంగ్రెస్ నుంచి ఎంపీగా మధుయాష్కి గెలిచారు. తెలంగాణ వచ్చాక జరిగిన మొదటి లోక్సభ ఎన్నికల్లో బీఆర్ఎస్ నుంచి పార్టీ చీఫ్ కేసీఆర్ తనయ కవిత విజయం సాధించారు. తర్వాత రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ప్రజలు అనూహ్యంగా బీజేపీ నుంచి ధర్మపురి అరవింద్ను గెలిపించారు. ఈ ఎన్నికల్లో రికార్డు స్థాయిలో నూట ఎనభై ఐదు మంది అభ్యర్థులు పోటీ చేయగా అందులో నూట డెబ్బై ఎనిమిది మంది రైతులే ఉండడం అప్పట్లో దేశవ్యాప్తంగా సంచలనంగా సంచలనం సృష్టించింది. ఈ ప్రాంత రైతుల ప్రధాన డిమాండ్గా ఉన్న పసుపు బోర్డును సాధిస్తామని అరవింద్ బాండ్ పేపర్ రాసి ఇవ్వడం, ఎంపీ కవిత ఆధిపత్యం పట్ల సొంత పార్టీ బీఆర్ఎస్ లోని వ్యతిరేకత రావడం లాంటి అంశాలు బీజేపీ విజయానికి కలిసొచ్చాయి. పాలిటిక్స్ లో ఎంటర్ అయి పోటీ చేసిన ఫస్ట్ ఎలక్షన్ లోనే కేసీ సీఎం కేసీఆర్ కూతురు కవితను ఓడించడం ద్వారా అరవింద్ సత్తా చాటారు. ఆ తర్వాత కేసీఆర్ ఫ్యామిలీ టార్గెట్ గా చేసిన కామెంట్లు ఆయనకు ఫైర్ బ్రాండ్ ఇమేజ్ ను తెచ్చాయి. గడిచిన ఐదేళ్లలో జిల్లా పార్టీ జిల్లా పార్టీపై పూర్తి ఆధిపత్యం సాధించిన అరవింద్ పేరును లోక్సభ అభ్యర్థిగా బీజేపీ హైకమాండ్ మొదటి లిస్టులోనే ప్రకటించింది. మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో కోరుట్ల సెగ్మెంట్ నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓటమి పాలైన ఎంపీ టికెట్పై ధీమాతో ఆయన నెల కిందే ఎన్నికల ప్రచారం షురూ చేశారు. పసుపు బోర్డు సాధన, ప్రధాని మోదీ క్రేజ్, రామాలయ నిర్మాణం లాంటి అంశాలు తనను మరోసారి గెలిపిస్తాయని అరవింద్ ధీమాగా ఉన్నారు. బీజేపీకి బ్రేక్ వేసేందుకు కాంగ్రెస్ ప్లాన్. నిజామాబాద్ పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలోని ఏడు అసెంబ్లీ సెగ్మెంట్లు ఉండగా మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో బోధన్ రూరల్ నియోజకవర్గాల్లో కాంగ్రెస్, అర్బన్ ఆర్మూర్లో బీజేపీ, బాల్కొండ, జగిత్యాల, కోరుట్ల సెగ్మెంట్లలో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు గెలుపొందారు. రాష్ట్రంలో కాంగ్రెస్ రూలింగ్ రూలింగ్లోకి రావడంతో ప్రజల్లో ఆ పార్టీ పట్ల సానుకూల వాతావరణం కనిపిస్తుంది. ఆరు గ్యారంటీల్లో ఇప్పటికీ నాలుగు అమలు చేయడంతో పాటు ఇందిరమ్మ ఇండ్ల స్కీమ్ ఇంప్లిమెంటేషన్ ప్రయత్నాలు స్పీడప్ అయ్యాయి. పార్టీలో జరుగుతున్న చేరికలు, ప్రజల్లో ఉన్న పాజిటివిటీ ఎంపీ ఎన్నికల్లో లాభిస్తుందని నమ్మకంతో ఉన్న కాంగ్రెస్ ఈసారి ఎలాగైనా ఇందూరును తన ఖాతాలో వేసుకోవాలనే పట్టుదలతో ఉంది. కీలకం కీలకమైన మైనార్టీ ఓటర్లు, పాత టీడీపీ క్యాడర్ కాంగ్రెస్ కు అనుకూలంగా ఉండడం అదనపు బలంగా మారింది. ఇక సమర్థుడైన అభ్యర్థిని బరిలో నిలపడం ద్వారా విక్టరీ కొట్టాలనే ఆలోచనలో హైకమాండ్ ఉంది. కాంగ్రెస్ నుంచి దాదాపు డజన్ మంది లీడర్లు అప్లై చేసుకున్న జగిత్యాలకు చెందిన పార్టీ సీనియర్ నేత ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి బీసీ కోటా కింద బాల్కొండకు చెందిన మాజీ విప్ ఈరవత్రి అనిల్ పేర్లను హైకమాండ్ సీరియస్ గా పరిశీలిస్తుంది. జీవన్ రెడ్డి ఇప్పటికీ రెండుసార్లు నిజామాబాద్ లో జరిగిన రెండు పార్టీల కార్యక్రమాలకు హాజరు కావడం ద్వారా పోటీకి తన సంసిద్ధతను వ్యక్తం చేశారు. తన సహజ తీరుకు భిన్నంగా ఎంపీ అరవింద్ను టార్గెట్ చేస్తూ హాట్ కామెంట్ చేయడం మరో విశేషం. ఇక అభ్యర్థి కోసం వెతుకులాటలో బీఆర్ఎస్. ఏం గతి పట్టిందిరా బాయ్ మీకు?
టీఆర్ఎస్ నాయకులారా, పార్లమెంట్ సెగ్మెంట్లో బీఆర్ఎస్కు ముగ్గురు పార్టీ ఎమ్మెల్యేలు ఉన్న లోక్సభ ఎన్నికల విషయం వచ్చేసరికి ఒకరైనా సైలెంట్ ఒక రకమైన సైలెంట్ వాతావరణం నెలకొంది. అసెంబ్లీ ఎన్నికల తర్వాత అధికారం కోల్పోయిన పార్టీ లీడర్లతో పాటు క్యాడర్లో నైరాగ్యం అలుముకుంది. ఎంపీగా కవిత పోటీ చేయరనే సంగతిపై క్లారిటీ వచ్చినప్పటికీ ఇప్పుడున్న పరిస్థితుల్లో మరొకరు మరొకరు బరిలోకి దిగితే గౌరవప్రదమైన ఓట్లు లభిస్తాయో లేదో అన్న అనుమానంతో లీడర్లు అనుమానంతో లీడర్లు ఉన్నారు. వనరులన్నీ సమకూర్చి కాపు సామాజిక వర్గానికి చెందిన మాజీ ఎమ్మెల్యే బా బాజారెడ్డి బాజిరెడ్డి గోవర్ధన్ పోటీ చేయించే ఆలోచనతో పార్టీ ఉండగా ఆయన ఇంట్రెస్ట్ చూపడం లేదు. బీసీ కార్డును ప్రయోగించాలన్న ఆలోచనతో ఎమ్మెల్సీ రమణ పేరును కూడా పరిశీలిస్తున్నట్టు తెలుస్తుంది. ఎవరు పోటీ చేసినా బీఆర్ఎస్ నుంచి ఇక్కడ గెలవరు. కాంగ్రెస్ లేదంటేనేమో ఎక్కువ అవకాశాలు బీజేపీకి ఉన్నాయి తప్ప మీరు గెలవరు బాయ్, దొంగలు మీరు. ఎందుకంటే తెలంగాణ ప్రజలను మోసం చేసిన దొంగలు మీరు. ఇక రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో పార్టీల వారీగా వచ్చిన ఓట్లను ఒకసారి చూస్తే నిజామాబాద్ రూరల్లో రెండు వేల ఇరవై మూడులో వచ్చిన ఓట్లు, నిజామాబాద్ రూరల్లో కాంగ్రెస్కి వచ్చిన ఓట్లు డెబ్బై ఎనిమిది వేల మూడు వందల డెబ్బై ఎనిమిది, బీఆర్ఎస్కి వచ్చిన ఓట్లు యాభై ఆరు వేల నాలుగు వందల పదిహేను, ఇక బీజేపీకి వచ్చిన ఓట్లు నలభై తొమ్మిది వేల ఏడు వందల ఇరవై మూడు. అంటే సుమారు దాదాపుగా అందరికీ ఇరవై వేల పది నుంచి పదిహేను వేల ఓట్ల తేడా రావడం జరిగింది. ఇక నిజామాబాద్ అర్బన్ నుంచి అర్బన్ నుంచి చూస్తే కాంగ్రెస్కు యాభై తొమ్మిది వేల ఎనిమిది వందల యాభై మూడు ఓట్లు, బీఆర్ఎస్ అభ్యర్థికి నలభై నాలుగు వేల ఎనిమిది వందల ఇరవై తొమ్మిది, బీజేపీ అభ్యర్థికి డెబ్బై ఐదు వేల రెండు వందల నలభై. ఇక్కడ బీజేపీ విజయం సాధించడం జరిగింది. బోధన్ నియోజకవర్గాన్ని గమనిస్తే అరవై ఆరు వేల తొమ్మిది వందల అరవై మూడు కాంగ్రెస్కి, అరవై మూడు వేల తొమ్మిది వందల ఒకటి ఏమో బీఆర్ఎస్కి, ముప్పై మూడు వేల ఐదు వందల యాభై ఐదు ఏమో బీజేపీకి. ఇక్కడ కాంగ్రెస్ అభ్యర్థి విజయం సాధించడం జరిగింది. ఆర్మూరు నియోజకవర్గాన్ని చూస్తే నలభై రెండు వేల తొమ్మిది వందల ఎనభై తొమ్మిది ఏమో కాంగ్రెస్కి, ముప్పై తొమ్మిది వేల మూడు వందల తొంభై ఐదు బీఆర్ఎస్, డెబ్బై రెండు వేల ఆరు వందల యాభై ఎనిమిది బీజేపీ అభ్యర్థి ఇక్కడ విజయం సాధించారు. బాల్కొండ నియోజకవర్గాన్ని గమనిస్తే అరవై ఐదు వేల ఎనిమిది వందల ఎనభై నాలుగు కాంగ్రెస్కి, డెబ్బై వేల నాలుగు వందల పదిహేడు బీఆర్ఎస్ పార్టీ, ముప్పై వేల రెండు వందల యాభై ఏమో బీజేపీకి వచ్చినాయి. ఇక కోరుట్ల నియోజకవర్గాన్ని చూస్తే ముప్పై తొమ్మిది వేల ఆరు వందల నలభై ఏడు ఏమో బిఆర్ కాంగ్రెస్కి, డెబ్బై రెండు వేల నూట పదిహేను ఏమో బీఆర్ఎస్కి, అరవై ఒక్క వేల ఎనిమిది వందల పది ఏమో బీజేపీకి వచ్చినాయి. జగిత్యాల నియోజకవర్గాన్ని గమనిస్తే యాభై నాలుగు వేల నాలుగు వందల ఇరవై ఒకటి ఏమో కాంగ్రెస్ అభ్యర్థికి, డెబ్బై వేల రెండు వందల నలభై మూడు ఏమో బీఆర్ఎస్ అభ్యర్థికి, నలభై రెండు వేల నూట ముప్పై ఎనిమిది బీజేపీ అభ్యర్థికి. మొత్తం ఓట్లు చూస్తే రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో పార్టీల పరంగా కాంగ్రెస్ పార్టీకి ఏమో నాలుగు లక్షల ఎనిమిది వేల నూట ముప్పై ఐదు ఓట్లు వచ్చినాయి. ఇక బీఆర్ఎస్కి ఏమో నాలుగు లక్షల పదిహేడు వేల మూడు వందల పదిహేను ఓట్లు వచ్చినాయి. అంటే మొత్తానికి ఒక ఏడు తొమ్మిది వేల ఓట్లు మాత్రమే కాంగ్రెస్ కంటే బీఆర్ఎస్కి ఎక్కువ వచ్చినాయి. ఇక మూడు లక్షల అరవై ఐదు వేల మూడు వందల డెబ్బై నాలుగు ఓట్లు వచ్చినాయి బీజేపీకి. అంటే జిల్లా వ్యాప్తంగా చూస్తే బీజేపీ కూడా తక్కువ లేదు, కేవలం ఎంతంటే ముప్పై ఐదు వేల ఓట్లు మాత్రమే తక్కువ వచ్చినాయి కాంగ్రెస్ కంటే జిల్లా వ్యాప్తంగా చూసుకుంటే. అంటే మూడు పార్టీలు సరిసమానంగా ఉన్నాయి కానీ బీఆర్ఎస్ ఓడిపోయింది కాబట్టి ఆ పార్టీ నుంచి పోటీ చేసే దిక్కు లేదు. ఇక రెండు వేల పంతొమ్మిది పార్లమెంట్ ఎలక్షన్లో అసెంబ్లీ సెగ్మెంట్ల వారీగా పార్టీలో పొందిన ఓట్లను ఒకసారి గమనిస్తే నిజామాబాద్ రూరల్ నుంచి కాంగ్రెస్ పార్టీకి ఎనిమిది వేల నూట అరవై తొమ్మిది, బీఆర్ఎస్కు అరవై నాలుగు వేల రెండు వందల యాభై ఎనిమిది, బీజేపీ పార్టీకి ఏమో అత్యధికంగా డెబ్బై ఏడు వేల నాలుగు వందల నలభై మూడు, అర్బన్ నుంచి ఏమో కాంగ్రెస్ పార్టీకి పద్నాలుగు వేల మూడు వందల అరవై ఏడు, బీఆర్ఎస్కు అరవై ఏడు వేల ఎనిమిది వందల నలభై తొమ్మిది, ఇక బీజేపీకి అరవై వేల ఏడు వందలు. బోధన్ నియోజకవర్గాన్ని చూస్తే కాంగ్రెస్ పార్టీకి పదహారు వేల ఆరు వందల డెబ్బై రెండు, బీఆర్ఎస్ పార్టీకి ఏమో అరవై మూడు వేల నూట అరవై ఐదు, బీజేపీ పార్టీకి యాభై ఆరు వేల ఐదు వందల ముప్పై ఒకటి. ఆర్మూరు నియోజకవర్గం చూస్తే ఆరు వేల ఎనిమిది వందల ముప్పై నాలుగు కాంగ్రెస్, నలభై వేల ఎనిమిది వందల ఎనభై నాలుగేమో బీఆర్ఎస్, డెబ్బై రెండు వేల నాలుగు వందల డెబ్బై రెండు ఏమో బీజేపీ. అంటే బీజేపీకి ఎక్కువ వచ్చినాయి. బాల్కొండ నియోజకవర్గం చూస్తే ఆరు వేల మూడు వందల మూడేమో కాంగ్రెస్, యాభై ఆరు వేల ఐదు వందల రెండేమో బీఆర్ఎస్, అరవై ఎనిమిది వేల అరవై నాలుగేమో బీజేపీకి. అంటే బీజేపీకి నియోజకవర్గంలో ఎక్కువ వచ్చినాయి. కోరుట్ల నియోజకవర్గాన్ని చూస్తే ఆరు వేల రెండు వందల ముప్పై మూడు కాంగ్రెస్, యాభై ఎనిమిది వేల నాలుగు వందల పదేమో బీఆర్ఎస్, డెబ్బై ఎనిమిది వేల మూడు వందల యాభై తొమ్మిది ఏమో బీజేపీకి అత్యధికంగా వచ్చినాయి. జగిత్యాల నియోజకవర్గం చూస్తే పదివేల ఐదు వందల తొంభై ఐదు బి కాంగ్రెస్, యాభై ఎనిమిది వేల నాలుగు వందల పదమూడు కాంగ్రెస్, అరవై ఆరు వేల నూట డెబ్బై తొమ్మిది బీజేపీ. అంటే బీజేపీకి ఎక్కువ వచ్చినాయి. ఇక మొత్తంగా చూస్తే కాంగ్రెస్ పార్టీకి వచ్చిన ఓట్లు అరవై తొమ్మిది వేల నూట డెబ్బై మూడు వస్తే బీఆర్ఎస్కి వచ్చిన ఓట్లు నాలుగు నాలుగు లక్షల తొమ్మిది వేల ఎనిమిది వందల ఎనభై ఒకటి, ఇక బీజేపీకి వచ్చిన ఓట్లు నాలుగు లక్షల డెబ్బై తొమ్మిది వేల ఏడు వందల నలభై ఎనిమిది ఓట్లతోని విజయం సాధించడం జరిగింది. ఇక్కడ బీజేపీ అభ్యర్థిగా ధర్మపురి అరవింద్ ఈసారి కూడా బలమైన అభ్యర్థిగా నేను పోటీలో బరిలో నిలవడం జరుగుతుంది.